కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో రుణమాఫీపై కాంగ్రెస్ నాయకులు రైతులతో సభ ఏర్పాటు చేశారు. అనంతరం రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు agro industries chairman Kasula Balaraju, MLA Pocharam Srinivasa Reddy రైతులు పాలాభిషేకం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిందని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. వేల మంది రైతులు లబ్ధి పొందారని సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు పోచారం శ్రీనివాసరెడ్డి.
ఇవ్వకుండా ఎక్కడిదక్కడే చేసుకోమన్నాం కాబట్టి ఈ సందర్భంగా మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు దాని గురించి
రుణాల మాఫీ కార్యక్రమం మొదలైనటువంటి శుభవేళ. ఈరోజు భారతదేశంలోనే ఒకేసారి 2 లక్షల రుణం మాఫీ చేస్తున్నటువంటి ఒకే ఒక ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే 11,48,000 మందికి రైతులకు ఈరోజు వారి ఖాతాలో ఇప్పుడు 4 గంటలకు సీఎం గారు బటన్ నొక్కారు, వారి బ్యాంక్ ఖాతాలో పడిపోయినాయి.